ఇంకో ఇక్కడ చూడండి, దీనికి దొండకాయలు ఉన్నాయి. ఇగో ఈ దొండకాయలు కూడా ఎక్కడెక్కడ ఉన్నాయో అన్నీ ఏరేసి, ఇప్పుడు దాకా నేను మాట్లాడాను కదండి, ఇప్పుడు మా ఆయన గారు హార్వెస్ట్ చేస్తారు, నేను వీడియో తీస్తాను, ఓకేనా? ఎక్కడెక్కడ ఏమున్నాయి అన్నీ చూపెడతాను. చిన్న బకెట్లోని ములం చెట్టు అండి. ములం చెట్టుకి చూడండి, ఇదిగో ములంకాడ ఎంత పొడవు వచ్చిందో. ఇదిగో చిన్న బకెట్లో కాసింది, 3 ములంకాడలు వచ్చేదానికి. ఇంకా పోతుందండి. మనం పెంచాలని తాట ఉండాలి కానీ ఎందులో వేసినా మనకి వస్తాయి. ఇదిగో బకెట్ 50 రూపాయలు బకెట్. ఇదిగో చిన్న బకెట్ చూసారా ఎంత బకెట్లు వేసినా ఎంత పెద్ద ములంకాడ వచ్చిందో. తోటకూర ఉంది, అది కూడా కోసుకుందాం. ఇదిగో కొన్ని వంకాయలు ఉన్నాయి, వంకాయలు కూడా కోసారా చూసారా? కొన్ని ములంకాయలు ఉన్నాయి, ఆ ములంకాయలు కూడా ఇవాళ కోసేద్దాం. ఇగో బీరకాయలు ఉన్నాయి, ఇగో బీరకాయలు ఒకటి, ఇదిగో ఒకటి, రెండు, ఇంకెక్కడ ఉంది అది కూడా తీస్తాను, ఓకేనా? ఇంకో అక్కడ వంకాయలు ఉన్నాయి, మా ఆయన కోస్తున్నారండి వంకాయలు. ఇగో పైకి ఎక్కి కోసారు, కోస్తున్నారు వంకాయలు. అదిగో తీసేయండి. ఎన్ని ఉంటే అన్నీ 4 5 ఉంటాయి ఆ చెట్టుకి. అగో అక్కడ ఉంది ఇంకానే, నీ ముందుని ముందుంది చూడండి. అదే ఇంకో ఇక్కడ ఒక బీరకాయ ఉందా, ఈ బీరకాయ కూడా హార్వెస్ట్ చేసేద్దామండి. కోసండి. అది 2 3 ఇందులో వేసి, ఇందులో వేసేయండి, ఇందులో వేసేయండి, ఇది వేసేయండి ఇందులో.
ఇలా తీసేద్దాం.
ఇగో 3 బీరకాయలు. ఇంకో ఇక్కడ ఒకటి ఉందా,
వంకాయ.
ఇగో ఇక్కడ ఉంది ఒకటి, చేయి జాగ్రత్త. ఇగో ఇగో కోసండి, చెట్టు అయిపోతుంది చూడు. దా ఏ ఇందులో
ఇంకా ఉన్నాయి ఇక్కడ.
ఇక్కడ ఉన్నాయి 2 వంకాయలు.
తీసేస్తున్నాను.
తీసేయండి. ఇక్కడ చూడండి, మస్క్ మిలన చెట్టే చచ్చిపోయిందండి. ఇదిగో ఎండిపోయిన చెట్టు, ఒకటే కాయ వచ్చింది. ఇగో చిన్న బకెట్లేనే, ఇదిగో ఇది కూడా బకెట్లేనే. ఇదిగో చూసారా ఏది? అదిగో శమక విత్తనాలు కూడా తీసుకుందామండి. ఇదిగో
తీసేస్తాను ఇది.
ఇదిగో చూడండి, మా ఆయన కుర్చీ ఎక్కి అంగో తిద్దురుగా ఆగో గుర్తుట్టుకుని మా కష్టార్జితంతో పండించినాయండి.
ఇదినా?
చూడండి గుర్తుట్టుకొని మా ఆయన గారు ములంకాళ్ళ చెట్టు గుర్తు. ఇదిగో చాలా అంటే చాలా హ్యాపీ, చాలా ఆనందం కూడా ఇలాగ హార్వెస్ట్ చేస్తుంటే.
ఇదినా?
మా ఆయన గారికి అయితే ఇంకా చాలా హ్యాపీ అండి.
ఇది అలా చెప్పు.
హార్వెస్ట్ చేయాలంటే ఇవన్నీ తోట అంతా మళ్ళీ చేస్తారు ఒకసారి. ఇవి చూడండి ఇన్ని వచ్చాయి. దొండకాయలు కోసుకుందాం ఇప్పుడు.
చేస్తున్నాను.
ఇంకప్పుడు ఒక దొండకాయలు ఉన్నాయి, ఆ దొండకాయలు అన్నీ ఏరేసి లాస్ట్ నుంచి పెడతాను. ఇగో చూడండి ఎక్కువ ఉన్నాయి దొండకాయలు. ఎన్ని కాయలు ఎంత అన్నీ కోసిన తర్వాత ఏరండి కావాలంటే
ఉండు.
చూపెడుతున్నాను, మిమ్మల్ని చూపెడుతున్నాను. మా ఆయన చూపించలేదంట.
అలాగని కాదంట.
అలాగే కోసండి. అయ్యో దొండకాయలు ఏరేయండి, గవ్వ గవ్వలాడుతాను. మా ఆయన దొండకాయలు అన్నీ ఏరేస్తున్నారండి. అదిగో పైన ఉన్నాయి దొండకాయలు. నేను ఈడే తీస్తున్నాను. మరి మా ఆయన గారికి ఈడే తీయడం రాదు, నాకు వచ్చినట్టు నేను తీస్తున్నాను అది. ఇగో ఇగో ఇప్పుడు ఈ ములంకాడ కూడా తీసుకుందాం. చూసారా ములంకాడ, ఇగో పెద్ద ములంకాడ ఉంది ఒకటే, ఇంకా రెండు వదిలేసి ఒకటి తీయండి. అది ఇరిసి ఏది చూడు, చిన్న చెట్టు ఎంత పెద్ద కాడ వచ్చింది. ఇక్కడ కూడా ఉన్నాయండి దొండకాయలు. ముందెట్టి పాజిది, దీనికి తక్కువే ఉన్నాయి. ఎన్నింత అన్నీ తీర్చి పెడతాను. ఇదిగో ఎన్ని ఉండవులే, కొద్దిగా ఉంటాయి. అవి ఆకలిలే ఉన్నాయి. ఇలా చూడు కరకలు ఉన్నాయి చూడండి. అటపు అటు అటు ఆ చెట్టుకైతే ఎక్కువ లేవండి.
ఇచ్చిన ఉంటావా?
ఇగో ఇయ్యే. ఓకేనా? ఇవి చూసారా, ఇగో అక్కడ ఒక డ్రాగన్ ఫ్రూట్ ఉంది, కోసుకుందామండి. తీసేస్తున్నాను. అమ్మో రాలేదు. అమ్మయ్య వచ్చింది, ఒకటి వచ్చింది. ఇదిగో పూత వస్తుంది దానికి, ఇంకా ఇంకొక పూత ఉందా. పండు వచ్చిందండి, బాగుంటుంది తిన్నాకి. ఇప్పుడే కాయలు వస్తున్నాయి. ఇదిగో ఇది మలబరీ చెట్టే, చెట్టు నిండా కాయలు ఉన్నాయి. కాయలు ఉన్నాయి. ఇంకా జామకాయలు ఉన్నాయి చిన్నవి. ఉడతలు వండి లేదండి, తినేస్తున్నాయి ఉడతలు. సపోటా ఇప్పుడే పుంజులు పడుతుంది.
ఒకటో రెండో ఉన్నాయి. అయిపోయిందండి హార్వెస్ట్ చేయడం. మీకు ఈ హార్వెస్ట్ రెడీ ఎలాగుందో, ములంకాయలు, బీరకాయలు, ఇది వంకాయలు, దొండకాయలు, ఒక డ్రాగన్ ఫ్రూట్, మస్క్ మిలన్. ఓకేనా? ఇదిగో చూడండి ఎన్ని వచ్చాయో. మీకు వీడియో నచ్చితే లైక్ కొట్టకుండా వెళ్ళండి. చూసేసి లైకులు మట్టుకు కొట్టండి. మీకు ఎలాగొచ్చిందో, బాగుంటే బాగుందని కొట్టండి, బాగాలేకపోతే బాగాలేదని కొట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? మీరు లైకులు కొడితేనే కదా నాకు ఇంకా హ్యాపీగా ఉంటుంది. మీ లైకులే నాకు కోటి వరాలండి. ఇంతవరకు తీసుకొచ్చారు, ఇంకా ముందుకు తీసుకెళ్తారని నేను ఆశిస్తున్నానండి. మీకు మళ్ళీ మంచి వీడియో కలుస్తాను. ఓకేనా? బాయ్ అండి. ఓకే. చూడండి, మీ ఆయన హార్వెస్ట్ చేసి పట్టుకొని ఎలా నించున్నారో. ఓకేనా ఫ్రెండ్స్? మీరు అందరూ లైకులు కొట్టండి మా ఆయన చేసిన హార్వెస్ట్కి.